బోనాఫైడ్ సర్టిఫికెట్ మరియు స్టడీ సర్టిఫికెట్ల గురించి చాలా మంది అభ్యర్థులకు ఉన్న సందేహాలను నివృత్తి చేయడానికి ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. స్టడీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు సంబంధించి విడుదలైన పీడిఎఫ్లో 8వ పాయింట్గా bonafide certificate, medium of study గురించి ప్రస్తావించారు. మీరు చదివిన కోర్సు ఏ మీడియం, తెలుగు లేదా ఇంగ్లీష్లో ఉందో మార్క్స్ మెమోలో స్పష్టంగా ఉంటే మీకు బోనాఫైడ్ సర్టిఫికెట్ అవసరం లేదు. ఉదాహరణకు 10వ తరగతి, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ వంటి కోర్సుల మార్క్స్ మెమోలో మీడియం క్లియర్గా ఉంటుంది. అయితే ఎవరి మార్క్స్ మెమోలో అయితే మీడియం ఆఫ్ స్టడీ ప్రస్తావన లేదో వారు మాత్రమే ఈ బోనాఫైడ్ సర్టిఫికెట్ను సంబంధిత స్కూల్ లేదా కాలేజీ నుంచి ప్రింట్ అవుట్ తీసుకొని ఫిల్ చేసి హెడ్మాస్టర్ లేదా ప్రిన్సిపాల్తో సంతకం చేయించి స్టాంప్ వేయించుకోవాలి. ఈ ఫార్మాట్ కాపీ పలు ఆన్లైన్ గ్రూపుల్లో అందుబాటులో ఉంది. ఎవరికి అవసరం లేదు అనే విషయాన్ని మరింత క్లారిటీగా చెప్పాలంటే మీ 10th marks memo, intermediate marks memo, degree, D.Ed లేదా B.Ed marks మెమోలలో మీడియం స్పష్టంగా ఉంటే బోనాఫైడ్ సర్టిఫికెట్ అవసరం లేదు. మాక్సిమం అందరి సర్టిఫికెట్లలోనూ మీడియం ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. మరొక సందేహం, సర్టిఫికెట్లను అభ్యర్థులు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలా అని. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సమయంలో సంబంధిత అధికారులు ఒరిజినల్స్ను స్కాన్ చేసి డిపార్ట్మెంటల్ లాగిన్లో అప్లోడ్ చేసే అవకాశం ఉంది. అభ్యర్థులు వ్యక్తిగతంగా సర్టిఫికెట్లను స్కాన్ చేసి అప్లోడ్ చేసే అవకాశం ఇవ్వకపోవచ్చు. దీనిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా తెలియజేస్తాం. అలాగే కాల్ లెటర్స్ కూడా ఈరోజు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి. అవి రాగానే మీకు తెలియజేస్తాము.